ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా లక్ష్మీ నరసింహస్వామిని అయితే కోరుకున్నానండి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ఒక గొప్ప మంత్రంతో అయితే వచ్చానండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం, బీజాక్షరాలు లేని మంత్రం అండి. ఇది బీజాక్షరాలు లేని మంత్రం కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఈ మంత్రాన్ని పారాయణం చేయించండి. పొద్దున సాయంత్రం ఈ మంత్రాన్ని ఎవరైతే నిత్య పారాయణం చేస్తారో వాళ్ళ ఇంటికి లక్ష్మీ నరసింహస్వామి రక్షణ కవచంలా అయితే ఉంటారండి. మీ ఇంట్లోకి ఎలాంటి నరదిష్టి కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ రావండి. అలానే భూత ప్రేత గాలి లాంటివి మీ ఇంట్లోకి అయితే దరిచేరవు. ఎందువలనంటే స్వామివారే మీ ఇంటికి రక్షణ కవచంగా ఉన్నప్పుడు ఏమొస్తాయండి మీ ఇంటికి? అంత గొప్ప మంత్రాన్ని అయితే ఈరోజు నేను ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రాన్ని మీ ఇంట్లో ఉండే ఎవరైనా పారాయణం చేయొచ్చు. చెప్పాను కదండి, బీజాక్షరాలు లేని మంత్రం కాబట్టి ఎవరైనా చేయొచ్చు. ఎవరైనా చేయొచ్చు అని చెప్పాననేసి ఎలా అంటే అలా చేయకండి. ఈ మంత్రాన్ని పఠించే ముందర మీరు అయితే పరిశుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండి మీ ఇంటిని శుభ్రం చేసుకుని మీ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా స్వామివారి మీద నమ్మకంతో భక్తితో ఎవరైతే నిష్ఠతో ఈ మంత్రాన్ని జపిస్తారో స్వామివారు మీ ఇంట్లోనే ఉంటారండి. మీ ఇంటికి కులదేవుడిగా, మీ ఇంటికి రక్షణ కవచంగా ఉంటారు. అంత గొప్ప మంత్రం ఇది. మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఇక నుండి తలెత్తవండి. ఎందుకంటే స్వామివారే మీ ఇంట్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి సమస్యలు వస్తాయి చెప్పండి. కాబట్టి ఈ మంత్రాన్ని జపించే ముందర కల్మషం లేకుండా, ఇతరుల గురించి తప్పుగా ఆలోచించకుండా, మాట్లాడకుండా శుభ్రతతో ఉండేలాగా చూసుకోండి. నిత్య పారాయణం చేయవచ్చు ఈ మంత్రాన్ని. ముఖ్యంగా నిత్య పారాయణం చేయలేని వాళ్ళు ముఖ్యంగా శనివారం, శుక్రవారం ఈ మంత్రాన్ని చదివినా చాలండి. శనివారం అంటే స్వామివారికి ప్రసిద్ధ వారం. శుక్రవారం ఎందుకు చెప్తున్నానంటే స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి శుక్రవారం చేసినా కూడా స్వామివారు స్వీకరిస్తారండి. ఈ 2 రోజులు చేసినా కూడా చాలు, స్వామివారి ఆశీర్వాదం అయితే మీకు లభిస్తుందండి. ఈ మంత్రం స్వామివారి వారాహ పురాణంలోను ప్లస్ లక్ష్మీ నరసింహస్వామి పురాణంలోను మహాభారతంలోనూ ఈ మంత్రం అయితే ఉన్నదండి. ఈ మంత్రాన్ని ఎవరైతే భక్తితో స్వామివారిని విశ్వాసంతో నమ్మకంతో పూజిస్తారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయండి. అలానే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఎందువలనంటే ఆ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు పుష్కలంగా లభిస్తాయండి. ఇక మంత్రంలోకి వెళ్దాం. చాలా చిన్న మంత్రం అండి, ఎవరైనా పాటించవచ్చు. ఈ మంత్రం ఓం శ్రీ ఉగ్రలక్ష్మీ నరసింహాయ నమః. మరొకసారి ఓం శ్రీ ఉగ్రలక్ష్మీ నరసింహాయ నమః. చాలా చిన్న మంత్రం అండి. ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా నిత్య పారాయణం చేయవచ్చు. లేకుంటే శుక్ర శనివారాల్లో కూడా ఈ మంత్రాన్ని పారాయణం చేసినా చాలండి. స్వామివారి అనుగ్రహం, రక్ష మీకు నిండుగా ఉంటాయండి. అంతేకాకుండా లక్ష్మీవారు కూడా కరుణిస్తుందండి. మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్వామివారు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. ఈ మంత్రం ద్వారా రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని నిత్య పారాయణం చేసి స్వామివారు ఆశీస్సులు మీకు కలగాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు. జై లక్ష్మీ నరసింహాయ నమః.